అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మీకు సాఫ్ట్వేర్ కంపెనీలో మీరు అమెరికాలో కానీ లండన్లో కానీ అలా పనిచేస్తే మీకు రెండు రకాల ప్రజలు కనిపిస్తారు. ఒకటి, తెల్లవాళ్ళని చూడగానే బా దేవుడు వస్తున్నాడు, తెల్లగా ఉన్నాడు అని చెప్పి వంగి వంగి దండాలు పెట్టి సలాం సలాం గులాం అని ఒక రకం. రెండో రకం, నిత్యం మన వాళ్ళతో తిరుగుతూ తెల్లవాళ్ళని కూడా స్నేహితులుగా లేదా ఆఫీస్లో పనికి తగ్గట్టుగా ఇలా రకరకాలుగా వాళ్ళతో పాటు కూడా చక్కగా మంచి రిలేషన్ మెయింటైన్ చేసేవాళ్ళు. వీళ్ళు రెండు రకాలు ప్రధానంగా. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇందులో ఒకటి కాంగ్రెస్ పార్టీ, ఒకటి భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ పార్టీ విభజించి పాలించు అన్న ఒకప్పటి బ్రిటిష్ వాళ్ళ సిద్ధాంతాన్ని ఉపయోగించి అలా నడిపిస్తూ వస్తున్నారు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళతో రకరకాల సంబంధాలు ఉన్న కుటుంబమే కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా నడిపిస్తుంది కాబట్టి వాళ్ళు ఇప్పటికీ అదే ఫార్ములాను అలా ఫాలో అవుతూ ఉంటారు. భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత భారతదేశంలో భారతీయుడు ప్రధానం, అంటే భారతీయులే ప్రధానం అన్న ఒక రకమైన ఫీలింగ్ అలా వస్తూ వచ్చింది. ఇలా వస్తున్న టైంలో కరెక్ట్గా కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చిన టైంలో ఇంకా మీరు విపరీతంగా అన్ని భాషా సినిమాలు ఇవన్నీ టీవీలో చూడడం వల్ల నార్త్ సౌత్ అన్న డివైడ్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు క్రియేట్ చేసిందో అది 2020 తర్వాత దాదాపుగా ఇండియాలో పోయింది. ఇప్పుడు పెద్దగా మీకు నార్త్ సౌత్ అనే డివైడ్ పెద్దగా కనిపించదు. ప్రతి వాళ్ళు అన్ని రకాల సినిమాలు చూస్తారు. నార్త్లో ప్రభాస్ గారు, రామ్ చరణ్, అల్లు అర్జున్ వీళ్ళ సినిమాలకి ఎంత క్రేజ్ ఉందో, అలాగే సౌత్లో సూర్య వీళ్ళందరూ తమిళ్లో చేసే సినిమాలకి తెలుగులో ఎంత క్రేజ్ ఉంది. ఇలా అన్ని రకరకాలుగా మనం చూడొచ్చు. పృథ్వీరాజ్ సుకుమారన్ గారి మలయాళం సినిమాలు చూడని ఏ భాష వాడు ఉండడు, అందరూ చూస్తారు నాకు తెలిసి మలయాళం సినిమాలు. ఇలా మొత్తం మీద ఏంటంటే ఒకప్పటి నార్త్ సౌత్ డివైడ్ నుండి కంప్లీట్గా ఇది ఒక ఇండియన్ సినిమా అన్న ఒక ఫీలింగ్ వచ్చింది. అలాగే ఇండియాలో కూడా ఒకప్పుడు ఉన్న నార్త్ సౌత్ డివైడ్ ఇప్పుడు లేనే లేదు. మనకి చాలామంది Tamilians friends, north Indian friends, ఎందుకంటే ప్రపంచం ఈజీగా ఒక చోటు నుండి ఒక చోటుకి అందరూ మూవ్ అవ్వడం, అలాగే వేరే దేశాల్లో వీళ్ళందరూ కలిసి ఉండడం, ఇలాంటివన్నీ జరగడం వల్ల ఇది కొంతమందికి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది, కొంతమందికి కడుపు రగిలిపోతుంది. ప్రధానంగా రగులుతున్న వ్యక్తుల్లో తమిళనాడు రాజకీయ నాయకులు. ఎందుకంటే మీకు కరుణానిధి ఉన్న టైంలో నా తమిళ స్నేహితులు ఎవరైతే ఉండేవారో వాళ్ళతో హిందీకి సంబంధించిన డిస్కషన్ వచ్చినప్పుడు వాళ్ళు క్లియర్గా ఒక విషయం చెప్పేవారు, ఆ తాతగాడు పోతే కానీ మాకు అన్ని భాషలు నేర్చుకుని స్వతంత్రంగా మాట్లాడే అవకాశం రాదు అని.
అయితే వాళ్ళ అభిప్రాయం తప్పైంది. తాత పోయాడు కానీ తాత కొడుకు వచ్చాడు, కొడుకు కొడుకు కూడా రెడీగానే ఉన్నాడు. అలాగే అపోజిషన్లో తమిళ్ సూపర్ స్టార్ విజయ్ అని ఇంకో అతను ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి ఇప్పుడు ఎలాగైనా బీజేపీ తమిళనాడులో ఎంటర్ అవ్వకుండా ఉండాలంటే తమిళ భాషని చాలా గట్టిగా పట్టుకొని ఉండాలి. ప్రజల్లో ఆ భాష ఫీలింగ్ని బాగా రెచ్చగొట్టి వాళ్ళ దగ్గర ఓట్లు సంపాదించాలి అన్న వాదం చాలా జాగ్రత్తగా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. అయితే బీజేపీకి ఈ విషయం తెలియంది కాదు. బీజేపీకి క్లియర్గా తెలిసిన, నరేంద్ర మోడీ గారికి తెలిసిన ఒక విషయం ఏంటంటే, తమిళనాడులో చాలా వరకు మోడీ క్రేజ్ని అంతగా ఉపయోగించుకోలేకపోవడానికి ఏకైక కారణం భాష. మోడీకి కానీ తమిళ వచ్చుంటే ఈ పాటికి భారత ప్రధానమంత్రితో పాటు tamilnadu ముఖ్యమంత్రి కూడా చేసి ఉండేవాడు 30 ఏళ్ళుగా. అదొక్కటే లేట్ అక్కడ జరగని, అంటే తమిళ ప్రజల దురదృష్టం కొద్దీ మనోడికి తమిళ రాకుండా పోయింది. ఇప్పటికి నేర్చుకుని ఉండేవాడేమో, నేర్చుకుని కూడా కుమ్మేసి ఉండేవాడు. మొత్తం మీద ఏంటంటే మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు రకాల కారణాలు. ఒకటి, భాష మనం నేర్చుకోవడం వల్ల ఆ భాషలో మాట్లాడితే ఆ ప్రజలకి మనం ఎంత దగ్గర అవుతాం అన్నది మీరు పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవచ్చు. ఆయన tamilnadu వెళ్ళి తమిళ్లో మాట్లాడితే తమిళ్ మీడియాలో, యూట్యూబ్లో అన్నిట్లో ఆయనే కనిపిస్తాడు. వాళ్ళంతా అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఇక్కడ మా పిల్లలు వీళ్ళంతా జర్మన్ ఇవన్నీ లాంగ్వేజ్ నేర్చుకుని జర్మన్లో ఒకటి మాట్లాడితే ఆ మిగతా జర్మన్ ప్రజలు ఎవరైనా ఉంటే వాళ్ళు వాళ్ళు ఒకరుగా చూస్తారు. వాళ్ళ ఆనందం వేరే రకంగా ఉంటుంది. భాషకి అంత గొప్ప ప్రిఫరెన్స్ ఉంటుంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, తమిళనాడులో డిఎంకే గవర్నమెంట్ ఫేస్ చేస్తున్న ప్రధాన సమస్య ఏంటంటే, మీరు పెళ్లి చూపులకి వెళ్ళి మీకు ఐశ్వర్య రాయ్, రష్మిక మందన్న, ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప అందగత్తెలందరినీ లైన్ పెడితే ఎవరిని పెళ్లి చేసుకుంటారు? కష్టం కదా. అదే మీరు పెళ్లి చూపులకి వెళ్ళి ఒక అమ్మాయి, తప్పనిసరిగా ఒక అబ్బాయి, మిగతా వాళ్ళ తమ్ముళ్ళు చెల్లెళ్ళు వీళ్ళందరినీ కూడా సైడ్ చేసి పెడతారు. ఎందుకంటే మీరిద్దరు ఒకరినొకరు చూసుకొని అర్థం చేసుకుని ఆ పెళ్ళి ఏదో మీరు చేసుకుని మీ కర్మ మీరు, మీ సావు మీరు చావండి అని. ఆప్షన్ లేకుండా. ఇదే స్టాలిన్ ఆయన కుటుంబానికి ఉన్న ప్రధాన సమస్య, ఆప్షన్స్. అన్నామలై ఒక ఆప్షన్ కాకూడదు, నరేంద్ర మోడీ ఒక ఆప్షన్ కాకూడదు. కాకూడదు అంటే భాషని తమిళనాడులో ఎంటర్ అవనివ్వకూడదు. ప్రధానంగా చేయాల్సిన పని అది. బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎలాగైనా త్రిభాషా విద్యా విధానం అంటే హిందీ నేర్చుకోండి, భారతదేశంలో అందరితో కమ్యూనికేట్ చేయండి, మీ లోకల్ భాషని మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి, అలాగే ఇంగ్లీష్ నేర్చుకోండి, సో that చదువుకొని మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పనిచేయండి. ఇందులో తప్పు ఏమీ కనిపించదు. మీరు తప్పుడు మనిషి అయితే తప్పితే ఇందులో తప్పు ఉండదు. ఎందుకంటే నాకు తెలుగు వచ్చు కాబట్టి నా పిల్లలకు కూడా తెలుగు వస్తుంది, నేర్పిస్తారు.
ఎందుకంటే ఇంట్లో అమ్మమ్మలు నానమ్మలతో మాట్లాడడానికి. వాళ్ళు ఎవ్వరు ఇప్పుడు అర్జెంటుగా హిందీ నేర్చుకోవడం వల్ల తెలుగు భాష మరుగున పడిపోదు. కేవలం హిందీ నేర్చుకుంటే రేపొద్దున్న నార్త్ ఇండియన్ పిల్లలు ఉన్న ఆఫీసులోనైనా వాళ్ళతో కమ్యూనికేట్ చేయొచ్చు, లేదా ఇండియాలో అక్కడ మీరు ఒక ఆఫీసర్గా వెళ్తే అక్కడ ప్రజలతో కమ్యూనికేట్ చేయొచ్చు. వచ్చిన నష్టం ఏం లేదు. స్టాలిన్ గారు చెప్పినట్టు హిందీ భాష గొప్పగా అవడం వల్ల మిగతా భాషలు ఏవో మరుగున పడిపోలేదు. గుజరాతీ, బీహారీ ఇవన్నీ ఈ రోజుకి అంతే చక్కగా ఉన్నాయి, అంతే చక్కగా మాడుతున్నారు. ఇంకొక వందల ఏళ్ళ సంవత్సరాలతో పాటు అలాగే ఉంటుంది, ఇందులో మార్పు ఏమీ రాదు. కేవలం ఈ సౌత్ నార్త్ డివైడ్ని ఇప్పటికీ కావాలనుకుంటున్నది, కంటిన్యూ చేస్తుంది తమిళనాట స్టాలిన్ కుటుంబం మాత్రమే. వాళ్ళకి ఇప్పుడున్న విజయ్కి అధికారం కావాలి కాబట్టి కావాలంటే బీహారీ అయిన ప్రశాంత్ కిషోర్ సహాయం తీసుకుని గవర్నమెంట్ మాత్రం స్థాపించేస్తాడు. కానీ హిందీ బీహారీ మాట్లాడు, తమిళ్లోనే మాట్లాడేస్తాడు. ఎందుకంటే ఆయన సినిమా తమిళనాడు తప్పించి వేరే ఎవడు బుద్ధునుడు చూడడు కాబట్టి. ఇది ప్రధానంగా ఇలాంటి వ్యక్తులు వాళ్ళు రాజకీయాల్లో ఉన్న వల్ల మనకి ఎప్పటికీ తరిగిపోని సమస్యలు ఇవన్నీ. నిజం చెప్పాలంటే సమస్య లేని దగ్గర కూడా సమస్యని సృష్టించి రాజకీయం చేసుకుని బ్రతకడం అన్నది చీవెలు బతుకులు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.